అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న ఎక్కడున్నావు ఏంది అనుకుంటారా? అన్నారం షరీఫ్ దర్గాకు వచ్చినాం. ఈరోజు సండే, మనది మొక్కుండే వచ్చినాం. మన సాయిబ్ మళ్ళీ రేపు హాస్టల్కి వెళ్ళిపోతాడు హైదరాబాద్ కాబట్టి మన చెర్రీ స్టార్ని తీసుకొని వచ్చినాం. రేపు దీన్ని అప్లోడ్ చేస్తా, ఓకేనా? బట్ వీడియోలో పోదాం. ఎక్కడున్నా టైం టైం వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI I ten model two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C chilled ఉంది. Company paint, non accident, second owner car. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి న్యూ టైర్స్ అంటున్నారు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ లాక్ ఎయిటీ అన్నారు. మనమైతే one lakh sixty three thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ ఆర్సీ ఉంది, ఓకేనా? టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మనమైతే దర్గా ఉన్నాం, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, అర్థం చేసుకోండి. మనం ఇప్పుడు ఆన్ the డ్రైవ్లో ఉంటాం. కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. కార్ టోటల్ ఒరిజినల్ ఉంది, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. కాబట్టి మన సబ్స్క్రైబర్లు ఆడి పని పెట్టట్లేరు, ఓకేనా? ఇంకా మనం అంత డ్రైవ్లో ఉంటాం. ఎక్కడున్నా కార్ అయితే కొంచెం డ్రైవింగ్ ఉన్నప్పుడు లిఫ్ట్ చేయను, తర్వాత నేను రీకాల్ చేస్తా, అర్థం చేసుకోండి. ఉంటా, right, best of luck, have nice day. Right అన్న.